యేసే రక్షకుడు అనే మన యూట్యూబ్ ఛానల్ వీక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. మీరు చూస్తున్నారు కదా, నేలపై నుండి ప్రజలు ఏమి ఏరుకుంటున్నారో చెప్పగలరా? అది మంచులా ఉంది, తెల్లగా సన్నగా పల్చని కణాలుగా ఉంది. కానీ అది మంచు కాదు, అది ఆహార పదార్థం. ఇజ్రాయేలీలు ఐగుప్తు నుండి వచ్చి దాదాపు ఒక నెల గడిచింది. వారు అరణ్యంలో ఉన్నారు. అక్కడ ఆహార పంటలు తక్కువగా పండుతాయి. కాబట్టి ప్రజలు, యెహోవా మమ్మల్ని ఐగుప్తులో చంపేసినా బాగుండేది, అక్కడ కనీసం మేము మాకు ఇష్టమైన ఆహారాన్ని తినేవాళ్ళమని ఫిర్యాదు చేశారు. అందుకే యెహోవా, నేను ఆకాశం నుండి ఆహారాన్ని కురిపిస్తాను అన్నాడు. యెహోవా అలాగే చేశాడు. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఆహారమే అది. మరుసటి రోజు ఉదయాన్నే ఇజ్రాయేలీలు నేలపై ఉన్న తెల్లని పదార్థాన్ని చూసి ఇది ఏమిటి అని అనుకున్నారు. అది మీరు తినడానికి యెహోవా ఇచ్చిన ఆహారం అని మోషే చెప్పాడు. ప్రజలు దాన్ని మన్నా అని పిలిచారు. దాని రుచి తేనెతో చేసిన పల్చని కేకులా ఉండేది. మోషే ప్రజలతో, మీలో ఉన్న ప్రతి వ్యక్తి తాను తినగలిగినంత ఆహారాన్ని సమకూర్చుకోవాలి అని చెప్పాడు. కాబట్టి ప్రతిరోజు ఉదయాన్నే వారు అదే పని చేసేవారు. ఆ తర్వాత ఎండ వచ్చినప్పుడు ఆ వేడికి నేలపై మిగిలి ఉన్న మన్నా కరిగిపోయేది. ఎవరూ కూడా మరుసటి రోజు కోసం మన్నాని దాచుకోకూడదు అని కూడా మోషే చెప్పాడు. అయినా కొంతమంది వినలేదు. అప్పుడేమి జరిగిందో తెలుసా? వారు దాచుకున్న మన్నా ఆ మరుసటి రోజు ఉదయానికి పూర్తిగా పురుగులు పట్టి కంపు కొట్టడం ప్రారంభించింది. అయితే వారంలో ఒకరోజు మాత్రం ప్రజలు రెండింతల మన్నాను దాచుకోవచ్చని యెహోవా తెలియజేశాడు. వారు ఆరవ రోజున అలా చేయాలి. వాళ్ళు కొంత మన్నాను మరుసటి రోజుకి దాచుకోవాలని, తాను ఏడవ రోజున ఆహారాన్ని కురిపించనని యెహోవా తెలియజేశాడు. వాళ్ళు మన్నాని ఏడవ రోజు కోసం దాచుకున్నప్పుడు అది పురుగులు పట్టేది కాదు, కంపు కొట్టేది కాదు. అది మరో అద్భుతం. హల్లెలూయా. ఇజ్రాయేలీలు అరణ్యంలో ఉన్నన్ని సంవత్సరాలు యెహోవా వారిని మన్నాతో పోషించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇది వింటున్న మీరు కూడా దేవుని వైపు చూసినప్పుడు మనకి ఆకాశము తెరవబడుతుంది.
గుప్పిళ్ళు విప్పబడతాయి. దేవుడు మన మనస్సుని ఎరిగిన దేవుడు, ఆయన మన హృదయ వాంఛను ఎరిగిన దేవుడు. దేవుడు కనుక మనల్ని పిలిస్తే, దేవుని వైపు కనుక మనం నమ్మకంగా తిరిగితే, ఖచ్చితంగా ఎక్కడి నుండి వచ్చిద్ది అనే ఆలోచన మనం మానేస్తే, ఖచ్చితంగా మనం దేనినైతే ఆశిస్తూ ఉన్నామో దాన్ని పొందుకుంటాం. మరి ఆనాడు అరణ్యంలో ఉన్నారు వారు. వాళ్ళకి ఏ విధమైన ఆహారం కానీ లేదు. ఐగుప్తు నుండి బయటికి వచ్చేసారు వాళ్ళు. మరి వాళ్ళు అంటూ ఉన్నారు, ఐగుప్తులో ఉంటే రకరకాలుగా వండుకొని తినేవాళ్ళం, అవసరమైతే అక్కడే చచ్చిపోయేవాళ్ళం కదా, ఆకలితో చంపడానికి దేవుడు మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చాడా అని అంటూ ఉన్నప్పుడు, మరి యెహోవా ఆకాశము తెరిచి మన్నాను కురిపించినట్లుగా చూస్తూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. కావున మన మన జీవితాలలో దేవుని యందు విశ్వాసత ఎరిగి మనము కూడా దేవుని వైపు చూసినప్పుడు, మరి అక్కడ ఇజ్రాయేలు ప్రజలు అలా అన్నప్పుడు మోషే దేవుని వైపే చూశాడు. మనం కూడా దేవుని వైపే చూడాలని, ప్రతిరోజు మన్నా ఏ రోజు తినాల్సింది ఆ రోజుకే దాచుకోవాలని అక్కడ చెబుతూ ఉన్నాడు. దాని అర్థము ఏ రోజు భత్యము ఆ రోజుకే అని రాయబడింది అక్కడ. అంటే ఈరోజు మన్నా తింటే దానిని గనుక దాచుకుంటే ఉదయానికే పాడైపోతుంది, అది కంపు కొడుతుందని రాయబడింది కదా. అంటే దేవుడు ఏ రోజుకు ఆ రోజు ఉదయాన్నే లేచి దేవుని వైపుకి మనకేం కావాలో చూడాలని ఆశపడుతున్నట్లుగా గొప్ప వివరణ మనకి తెలియపరుస్తూ ఉంది. అందును బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ఇది విన్న మీరందరూ కూడా అలాగే దేవుని వైపుకు చూస్తారని ఆశిస్తూ అందరికీ praise the Lord. God bless you all.